ఇదంతా పక్కన పెడితే అమ్మాయిలు ఫాలోయింగ్ రౌడీలకి ఎక్కువ ఉంటుందంట.
లేదు లేదు, నేను మాట్లాడా.
అబద్ధాలు ఆడకు. ఏదో లవ్ స్టోరీ ఉంది, లవ్ స్టోరీ ఉందని విన్నాను.
ఉంది అది, కానీ మొత్తం అది మొత్తం ఆఫ్ స్క్రీన్. ఆ డైరెక్ట్ పెళ్లి గురించి ఆలోచించుకున్నాను.
ఉమ్.
ఇంతకుముందు అయింది, అది అయిపోయింది. ఇప్పుడు ఏం లేదు.
మీ గల్లీలో కానీ లేదంటే మీరు సెటిల్మెంట్లు చేయడానికి వెళ్ళినప్పుడు అమ్మాయిల ఫాలోయింగ్ ఎలా ఉంటుంది?
నేను ఒకటి పని చేసే తానా, ఒకటి గల్లీలా నేను నేను ఉండే తానా, రెండు తానా ఏం చేయ.
ఉమ్, ఉమ్, ఉమ్. మళ్ళీ ఈడ చేస్తావు.
బయట ఏమున్నా మనం ఏ నేను ఏం చేసినా బయటనే చేస్తా.
<laughs> ఆ. మరి లవ్ స్టోరీ ఎప్పుడు స్టార్ట్ అయింది? నాకు తెలీదు, దొంగ చెప్పను కూడా చెప్పలేదు.
అది అయింది, ఏదో అయిపోయింది అది.
ఒకసారి ఎప్పుడో విన్నా, ఎప్పుడో మాట్లాడినట్టున్నారు మీరు నాతో, కానీ గుర్తులేదు అది యాక్చువల్గా లవ్ స్టోరీ ఎప్పుడు జరిగింది, ఎలా. ఆ పేర్లు ఏం చెప్పొద్దు, స్టోరీ చెప్పండి చాలు అంతే.
ఆ స్టోరీ వచ్చింది, అయిపోయింది, కథం క్లోజ్.
ఉమ్.
ఇక దాని గురించి నేను మాట్లాడి మనం మాట్లాడుకొని వాళ్ళకి ప్రాబ్లం, ఇన్ని రోజుల నుంచి మాట్లాడుకుర్రా, నాకు ఇది చెప్పినావు అది చెప్పినావు అని చెప్పి వా వాళ్ళ ప్లేస్లో హ్యాపీ కూడా చాలు.
ఉమ్. ఓకే, బ్రేకప్ అయిపోయింది మొత్తం.
అయిపోయింది, వాళ్ళ హ్యాపీ కూడా.
ఎట్లీస్ట్ పెట్టినావు మళ్ళీ గొడవ కొట్లాట పోలే అలా మీదికి.
ఆ సిచ్యువేషన్స్ బట్టి, ఆమె సిచ్యువేషన్స్ బట్టి, నా సిచ్యువేషన్స్ బట్టి నేను వదిలేసిన, ఆమె సిచ్యువేషన్స్ ఆమె వదిలేసింది.
ఉమ్.
లైట్.
ఇప్పుడు ఏం లేదు, అంతా జాన్ జాన్ జిగిరిలే ఫ్రెండ్షిప్ మొత్తం.
ఇప్పుడు ఏం లేదు, మొత్తం తమ్ముళ్ళే తమ్ముళ్ళే దోస్తులు అన్నలు అంతే.
ఉమ్. ఉమ్.
వాళ్ళు ముగ్గురు తప్ప నాకు ఎవరు వద్దు.
ఉమ్.
మా ఇంటి వాళ్ళు అయితే ఇక వేరే వాళ్ళు.
ఉమ్. కానీ నీకు ఎప్పుడైనా అనిపించింది అన్న, చాలా ఇప్పుడు పెద్ద పెద్ద అంటే పొలిటికల్లో ఉన్న వాళ్ళు కానీ, లేదంటే ఈ రియల్ ఎస్టేట్ కానీ, ఈ దౌర్జన్యాలు, ఈ దందాలు అనేవి ఉంటాయి మన హైదరాబాద్లో ఖచ్చితంగా. సో ఇలాంటి వాళ్ళు అంటే మీలాంటి వెపన్లను పెట్టుకొని మీతో పాటు పని చేయించుకొని వాళ్ళు ఏదో ఇది చేస్తున్నారు, అరే తప్పు చేస్తున్నారు, తప్పు చేపిస్తున్నారు మాతో అనే ఫీలింగ్ ఎప్పుడు రాలేదు అసలు నీకు?
నాకు చాలాసార్లు వచ్చింది, కానీ మనం ఏం చేయలేం.
ఉమ్. ఉమ్.
మన సిచ్యువేషన్ బ్యాడ్.
ఉమ్.
మనకేం కావాలి, పైసలు కావాలి.
ఉమ్.
మనం డైరెక్ట్ పోయి నేను ఏడ ఇప్పుడు నేను ఏడ షాప్లో వన్ షాప్లో వర్క్ చేయలేను.
ఉమ్.
ఆ షాప్లో వర్క్ చేసిన పది మంది వచ్చి ఆయుస్ అంతనా అట్లుంటుందని చెప్పి మేము మేము ఇప్పుడు షాప్లలో ఇప్పుడు ఏడ పని చేయలేము.
ఉమ్.
మేమేమో చిన్న చిన్న సెటిల్మెంట్లు చేసుకోవాలి, దీంట్లోనే ఉండాలి అట్లా.
ఉమ్. అంటే ఇప్పుడు జనరల్గా మనకి సినిమాలలో చూపించినట్టుగా ఇప్పుడు నువ్వు ఒకరి దగ్గర పనిచేసినావు అన్న, ఆపోజిట్ పర్సన్ ఉన్నాడు, ఆయనతో నువ్వు మాట్లాడినట్టు కానీ సెటిల్మెంట్ పెట్టినట్టు కానీ లేదంటే కొట్టడం తిట్టడం లాంటివి చేస్తారంట జనరల్గా. ఇప్పుడు ఉంది అట్లాంటి?
ఇక మనల్ని ఎట్లుంటుంది అంటే మా మమ్మల్ని తీసుకొని ఇక ఆపోజిట్ వాళ్ళు మాకు అగైన్స్ పెద్దగా అయితే మేము దెబ్బలు తిన్న సిచ్యువేషన్స్ గిట్ట ఉన్నాయి.
ఉమ్. ఉమ్. ఉహుం.
ఇక అది మేము ఎందుకంటే మా సిచ్యువేషన్స్ బ్యాడ్ ఉన్నాయి, మేము ఏం చేయలేము. మాకు మాకు ఏం చేసినా పైసలు కావాలి అట్లా అని చెప్పి చేసుకుంటాం చిన్న చిన్న.
ఉమ్. మరి నువ్వెప్పుడు దిగుతావు రంగంలోకి పెద్దగా?
ఇప్పుడు నేను ఏం చెయ్య, ఇప్పుడు
అట్లా అని చెప్పేసి మొత్తం సైడ్ ఎమ్మటి కొట్టేస్తున్నాలే.
నేను ఏం చెయ్య ఇప్పుడు ఏమున్నా చెల్లె పెళ్ళి తర్వాత ఆలోచిస్తా.
ఉమ్. ఇప్పుడు నీ ఏజ్ ఎంత?
ఇప్పుడు నాది twenty five.
Twenty five. ఓ ఇంకా ఉంది చాలా అయితే. మరి ఎవరిని బీట్ చేద్దాం అనుకుంటున్నా? ఎప్పుడైనా ఆలోచన వచ్చిందా, అన్- నేను ఈ అన్నని బీడ్ చేయాలి, లేదంటే వీళ్ళని బీడ్ చేయాలి, వీళ్ళ ప్లేస్లో ఉండాలి అని చెప్పేసి? అంటే ఇప్పుడు మాట్లాడుకునేది మనం ఏం పెద్ద గొప్ప విషయాలు కాదు, ఆ జనాలు అనుకోవచ్చు అరే వీళ్ళు కొట్లాట కొట్లాడుకునే కూడా ఎందుకు ఇంత లెవెల్ ఆలోచిస్తున్నారంటే, కొందరు సమ్‌హౌ అక్కడ ఇప్పుడు ఎగ్జాంపుల్ కొందరు ఇన్స్పైర్డ్ పర్సన్స్ ఉంటారు, కొందరు మంచి చేసే వాళ్ళు ఉంటారు.
అవును అవునవును. అవును.
ఒక్కొక్క ఏరియాకి ఒక ఏరియాకి అఖిల్ అన్న ఉన్నాడు, ఒక ఏరియాకి సాయన్న ఉన్నాడు, దగడన్న. సో ఈ ఒక్కొక్క ఏరియాకి ఒక్కొక్కరు లాగా ఉంటారు కదా, అలా నీకేమైనా అనిపించిందా ఎవరైనా చూసేసి?
నేను ఎవరిని బీట్ చేయాలని చెప్పి నాకు ఉండదు, నాకు అవసరం గిట్ట లేదు.
ఉమ్.
నేను డైరెక్ట్ వాళ్ళ దగ్గరికి పోతే హాయ్ అన్న అంటే తమ్ముడు అని చెప్పి నాకు కలుస్తారు చాలు.
ఉమ్. ఉమ్. చాలా అంతవరకే ఇంకా.
నాకు ఆ ఒక్క రెస్పెక్ట్ చాలు.
ఉమ్. మరి పైసలు కావాలి కదా మనకు బతకాలంటే, మనం ఏదో ఒకటి చేయాలి కదా.
ఇక పైసలు కావాలంటే ఇక నేను అట్లా అట్లా పైసలు కావాలని చెప్పి నా మైండ్లో ఉంటే సంవత్సరంలో సంపాదించా బిల్డింగ్ నేను.
ఉమ్. ఉమ్. ఉమ్.
అట్లా మనకు అవసరం లేదు,
ఎందుకని మరి అంత అంత స్కోప్న ఎందుకు దూరట్లేదు మరి అందులోకి?
ఇప్పుడు అవసరం లేదు అవన్నీ నాకు.
ఉమ్.
ఇప్పుడు నేను ఏమైనా చేస్తే మా చెల్లెకి సంబంధాలు రావు, అది అదని చెప్పి ఆలోచించుకొని సైలెంట్ అయిపోయినాం.
ఉమ్. ఏ నిన్ను చేసి భయపడి పోయిర్రంటే గాళ్ళు ఎందుకు ఇంకా చెల్లికి సంబంధాలు? నిన్ను చూసి దమ్మున్న మొగోడు అని చెప్పేసి చెల్లికి వచ్చి సంబంధాలు ఇవ్వాలి, కానీ నువ్వు ఇట్లా చేసినావు నిన్ను భయపడితే వాడు ఇట్లా అంటోడిగా.
ఎంత పెద్ద దారికారి ఉన్నా, ఎంత పెద్ద రౌడీ షీటర్ ఉన్నా ఫ్యామిలీ మ్యాటర్కి వచ్చేదాకా సైలెంట్ అయిపోవాల్సి వస్తుంది, ఏం చేయలేం.
ఇప్పుడు చెల్లి పెళ్లి కోసం సైలెంట్ అవుతున్నావు అంతేనా? చెల్లి పెళ్ళి అయిపోయిందంటే మళ్ళీ మరో విక్రమార్కుడు బయటికి.
ఇక దాని తర్వాత మన అగెన్స్ ఎవరైనా పోతే వాళ్ళకి అగెన్స్ అవుదాం.
అసలు ఏంటి నీ డ్రీమ్స్ ఏంటి, గోల్స్ ఏంటి?
డ్రీమ్స్ గోల్స్ నాకు ఏం లేవు.
చిన్న చిన్న సెటిల్మెంట్లు.
చెల్లె పెళ్ళి చెల్లె పెళ్ళే పెద్ద డ్రీమ్ నాకు.
ఎట్లాంటి భావన పట్టుకొస్తావు ఏంది ఇంత పెద్ద డ్రీమ్ అంటున్నావు?
ఎట్లున్నా సరే ఆమెను మంచిగా చూసుకుంటే చాలు,
నువ్వు చూసుకో ఫస్ట్, నీ లవర్ని ఇచ్చిపెట్టినావు, బ్రేకప్ అయిపోయింది, నీ లైఫ్ కూడా నువ్వు చూసుకోవాలి కదా.
ఆమె అయిపోయింది. నాది నేను ఎప్పటికి సెటిలే. మా చెల్లె పెళ్ళి చేసాం, అదొక పెద్ద డ్రీమ్ నాకు. ఆమె ఆమె పెళ్ళి చేసి ఆమె పంపించినామంటే చాలు. ఇక దాని తర్వాత మనం ఎట్లున్నా మనం ఎవరు చూడరు.
ఇంకొకటి పొలిటికల్ వాళ్ళు పొలిటికల్ చేసుకుంటంట, రౌడీల వాళ్ళు రౌడీల చేసుకుంటంట, మరి మీరు ఎవరిని తెచ్చి చేస్తారు? అలాంటి ఏమైనా ఉందా?
అప్పటిదాకా ఎవరు వస్తే అలా చేసుకున్నాం.
అట్లాంటివి ఏమైనా ఉన్నాయా? ఒక రౌడీ వాళ్ళని చేయాలి, లేదంటే గ్యామ్లింగ్ చేసే వాళ్ళు ఇలాంటి వాళ్ళు ఉన్నారు అని చెప్పేసి వాళ్ళని చేసినా ఏం పర్లేదా?
అట్లాంటివి ఏం లేవు, ఏం లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడు ఎవరిని నమ్ముతలే నేను. గర్ల్స్ని అయితే అసలు నమ్ముతలే. చాలా మందిని చూసిన ఎవరిని నమ్ముతలే. నేను లైవ్ చూసినా కదా అన్నీ, నేను లైవ్ చూసిన అందరినీ.
ఎందుకు గర్ల్స్ ఏం గర్ల్స్ ఏం పాపం చేసినారు?
ఈడ ఒక్కొన్ని మెయింటైన్ చేసి ఆడ ఇద్దరిని ముగ్గురిని అట్లా చూసిన నేను లైవ్ చూసిన ఇవన్నీ.
ఈ పంచాయతీలు గిట్లాంటి చీ బిచ్చ పంచాయతీలన్నీ నీ దగ్గరికే వస్తాయి కదా, గిట్లాంటి సెటిల్మెంట్లు చేసి నీ ఇజ్జత్ ఎందుకు నీ ఇజ్జత్ ఎందుకు పోగొట్టుకుంటావు అన్నా నువ్వు?
చాలా మంది దగ్గర పోతే చాలా నేను పోను ఈ సెటిల్మెంట్లల్లో. నేను మాట్లాడతా అంతే, ఫోన్ మాట్లాడతా, ఫోన్ మాట్లాడే ఖతం చేస్తా. నేను అసలు దీంట్లో పోను నేను. నేను చాలామంది ఇప్పుడు దీంట్లో గర్ల్స్ అన్నాక అందరు ఒకటేలాగా ఉండరు. కొంతమంది ఇట్లుంటారు, కొంతమంది అట్లు, కొంతమంది ట్రూ ఉండి ఒకరి కోసం చచ్చిపోని ట్రై చేస్తారు. కొంతమంది ఎట్లుంటారు, ఈయన సెట్ చేసుకొని నేను చంపించేద్దాం రా భయ్ అట్లుంటారు.
వచ్చిరా నీ దగ్గరికి అట్లా ఎవరైనా?
రాలే ఆలోచిస్తారు.
హైయెస్ట్ పేమెంట్ సెటిల్మెంట్ ఎంత నీకు తీసుకుంది?
డైరెక్ట్ తీసుకోను.
అంటే ఇప్పటి వరకు ఎక్కువ డబ్బులు వచ్చిన సెటిల్మెంట్ ఏదైనా ఉందా? హైయెస్ట్ పేమెంట్ ఏది వచ్చింది?
హైయెస్ట్ పేమెంట్ అంటే రీసెంట్గా ఒక నా బోనాల కన్నా ముందు టూ డేస్లో ట్వెల్వ్ ల్యాక్స్ ఏమో వచ్చినాయి.
ట్వెల్వ్ ల్యాక్స్ ఏం సెటిల్మెంట్ అది?
టూ డేస్లో. అది బయటిది.
ఆ! కాదు ఇప్పుడు ఇంత ఓపెన్‌గా వచ్చి ఇవన్నీ మాట్లాడుతున్నావు కదా! చాలామంది అరే ఇంకా కష్టపడడం ఎందుకు, మేము కూడా సంతానలాగా ఆడిని కొడతాం వీడిని కొడతాం అంటే ఇప్పుడు అన్ని స్ట్రిక్ట్ రూల్స్ ఉన్నాయి పోలీసులు కానీ లాలో కానీ. మీకు ఇంత మరి మీరు ఇంత చేసినా మీకు ఏం ఎందుకని ఎవరు ఏం చేస్తలేరు?
నాకు నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవ ఎవరి గురించి బ్యాడ్గా ఉండా కదా, నేను ఏముంటే నెగిటివ్ ఉంటా.
హ్మ్. హ్మ్.
నేను చేసినా చేసినా అని ఒప్పుకుంటా.
హ్మ్.
అది నేను బ్యాడ్ నేను నాకు బ్యాడ్ బ్యాడ్ చేస్తే పైసలు రాలేవు అవి. నేను ఏదో మంచి పని చేస్తేనే పైసలు వచ్చినాయి నాకు.
హ్మ్. ఓకే. మంచి పనికి కూడా ఈ మధ్య పైసలు సంపాదించవచ్చు.
సంపాదించవచ్చు, అది మైండ్ ఉంటే మనం ఏడున్నా పైసలు సంపాదించవచ్చు.
హ్మ్. ఓకే. మరి క్యాట్ వంశన్నతో ఈ రిలేషన్ జైల్లో అని చెప్పారు కదా! సో ఫైనల్‌గా ఆయన గురించి చెప్పాలంటే ఏం చెప్తావు?
అన్న
అంటే మీ దగ్గర ఉన్న వాళ్ళలో పెద్ద తలకాయ అంటే ఎవరి పేరు చెప్తారు?
మా దగ్గర ఉన్నాయి ఆ తలకాయలు చాలా ఉన్నాయి.
అదే జర అంటే నీకు అనిపిస్తది కదా! ఒకటి మించి ఒకటి మించి ఒకటి మించి పెద్ద తలకాయ రా ఇది అనే తలకాయ ఎవరు?
నాకు మా ఏరియాలోకైనా సపోర్ట్ చేసేటోళ్ళు అంటే శివన్న అని చెప్పి ఉంటాడు మా అన్న, ఆయన మా పెద్దన్న.
హ్మ్. హ్మ్. ఆయన కూడా ఏం చేస్తారు జనరల్‌గా?
ఆయన చిన్న చిన్న సెటిల్మెంట్లు అంటే చిన్నవి పెద్దవి అన్నీ చేస్తాడు ఆయన.
హ్మ్. హ్మ్.
ఇక ఆయన గురించి చెప్పలేను నేను.
హ్మ్.
శివన్న అంటే ఆయన లగనన్న అని చెప్పి గుర్తు పేరు చెప్తే గుర్తుపడతారు.
హ్మ్.
ఆయన ట్విన్ సిటీలో ఏడు ఆయన పేరు చెప్పినా గుర్తుపడతారు.
హ్మ్.
ఆయనే ఆయన గిట్ట ఆఫ్ స్క్రీన్ మొత్తం.
హ్మ్.
ఆయన పేరు ఒకటే తెలుసు ఎవరికి, ఆయన ఫోటో ఎవ్వరు చూడలే ఇప్పటిదాకా.
హుహు. ఓకే.
ఇంకా నర్రన్న బిట్టన్న అని చెప్పి ఉంటారు మా నా ఏరియా సపోర్ట్ చేసేవాళ్ళు వాళ్ళిద్దరు.
హ్మ్. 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 వాళ్ళిద్దరు ఏం చేస్తుంటారు?
వాళ్ళిద్దరు పెద్ద పెద్ద రియల్ ఎస్టేట్స్ పెద్దవి, మొత్తం కోట్లు నడుస్తాయి ఆడ.
హ్మ్. ఓకే. మరి వాళ్ళ కింద ఎన్ని రోజులు పని చేస్తావు నువ్వు ఇంకా?
నేను పని చేయ అన్న వాళ్ళ దగ్గర. అన్న నన్ను పనోన్లాగా ఇప్పటిదాకా చూడలే, పనోన్లాగా ఇప్పటిదాకా నా తమ్ముడు అని చెప్పి చూసుకుంటాడు అట్లా.
జస్ట్ సపోర్ట్ అంతే. ఓకే. ఆ! హ్మ్. తమ్ముడని చెప్పేసే మంచిగా ఇది చేస్తుంటారు. మంచిగా చేయాల్సిన పనులన్నీ చెప్పించుకుంటారు.
అన్న వాళ్ళు నాతో ఇప్పటిదాకా ఏం చేపియలే, నాకు చెప్పరు గిట్ట ఇవన్నీ అంతే.
హ్మ్. ఓకే. జస్ట్ మాట్లాడడం అంటే మాట్లాడడం అంతే.
హాయ్ రా అంటే హాయ్ రా అన్న.
హ్మ్. హుహు.